ప్రశాంతంగా ఆగిపోతుంది, ఇక పనిచేయదు. ఆ సమయంలో ఆత్మ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది మీ మనసు. మీలోని భగవంతుడి దగ్గర చేరుకుంటుంది మనసు. మనసు ఆత్మ రెండు ఒకటే. అది ఎప్పుడైతే అయిపోయిందో మనసు, ప్రాణశక్తిని మన శరీరం అద్భుతంగా తీసుకుంటుంది. అర్థమైందండి? మన సెల్ ఫోన్ ఉంది, ఒక నాలుగైదు గంటలు ఛార్జింగ్ పెట్టారు, ఇరవై గంటలు వాడేస్తే ఏమవుతుంది? చెడిపోతుంది. కానీ రాత్రి పన్నెండు ఒంటి గంటకు మీ గాఢ నిద్ర స్థితిలో మనసు ఎప్పుడైతే అయిపోయిందో ప్రాణశక్తిని మన శరీరం అద్భుతంగా తీసుకుంటుంది. ఇప్పుడు మీకు అర్థం కావాలంటే ఇది ఈ బాటిల్ పంపు కింద పెట్టామనుకో, ఇలా పెట్టామనుకో నిలువుగా పూర్తిగా చివరి డ్రాప్ వరకు పట్టదు కదా నీళ్ళు. దీన్ని ఇలా పడుకోబెట్టామనుకో ఏమవుతుందండి? సగం నీళ్లు సగమేం ఖాళీ ఉంటుంది. మీరు సీసా ఓపెన్ చేసామనుకోండి మూత, సగం నీళ్లు సగం ఖాళీ ఉంటుంది. ఈ సగం ఖాళీ మీకు వచ్చే ఆలోచనలు రాత్రిపూట నిద్రలో, సగం నీళ్ళే మీరు రాత్రిపూట నిద్రలో తీసుకునేది ప్రాణశక్తి. అదేంటంటే మళ్ళీ మూడు నాలుగు గంటలు మెలకు వస్తుంది. ఈ బాత్రూమ్కి వెళ్ళి రావాలా బయటికి వెళ్ళి రావాల్సి వస్తే ఏదో చుట్టుపక్కల చప్పుడైనా మెలకు వస్తుంది. ఏదో పడుకున్నాము కానీ అంత క్వాలిటీ నిద్ర పట్టదు మనకి, అవునా కదా? మరి ఇలా పడుకుని రాత్రిపూట అందరూ ఇలా పడుకుని నిద్రలో ప్రాణశక్తిని తీసుకుంటున్నాం మనం. ఇక ఇంతకుమించి మార్గం లేదనుకుంటున్నాం. కానీ మిత్రులారా, దాంట్లో సగమే తీసుకుంటున్నాను, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు. ఇలా కాకుండా ప్రాణశక్తిని తెల్ల మీరు ఇలా ధ్యానం ద్వారా మన శరీరం నిలువుగా ఉంది కదా, నిలువుగా కూర్చోబెట్టి చక్కగా కూర్చొని సాధన చేసి శ్వాసను గమనించడం ద్వారా అద్భుతమైన మూడు రెట్లు అధికమైన ప్రాణశక్తిని పొందే మార్గాన్ని కనిపెట్టారు ఆ భారతీయ ఋషులు, మునులు, యోగులు, దేవి దేవతలందరూ మిత్రులారా. దానినే యోగా అంటారు. యోగం అంటే ఏది ఎక్సర్సైజ్లు అనుకుంటున్నారు, జాగింగ్లు అనుకుంటున్నారు, వాకింగ్లు అనుకుంటున్నారు, కాదు. ఎటువంటి ఆసనం కాదు. ఈ అన్ని ఆసనాలన్నీ చివరి ధ్యానాన్ని చేర్చడానికి పెట్టినటువంటి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారణ, ధారణ, ధ్యాన, సమాధి. ఫైనల్ మెట్లు ఏంటి? ధ్యానం, సమాధి. ఆ స్థితికి చేరడం కోసం పెట్టినటువంటి ఈ వ్యవహారం ఇవన్నీ కూడా. కాబట్టి మిత్రులారా, మీరు అందరూ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫైనల్ మెట్లు అంటే ధ్యానాన్ని చేరుకోవడం కోసం పెట్టినటువంటి ఈ అన్ని ఆసనాలు. మీ శరీరం ఆరోగ్యంగా ఉంటేనే మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, అంతే కదా. ఆరోగ్యం రోగాలు వచ్చినాయనుకో మీ మనసు ఆగుద్దా? ఆ రోగాల మీద లాక్కే ఉంది. కాబట్టి ముందు శారీరక ఆరోగ్యం బాగుండాలి. మీరు అప్పుడు చక్కగా ధ్యాన స్థితిలోకి వెళ్తారు, అప్పుడు సమాధి స్థితిలోకి వెళ్తారు, అప్పుడు భగవంతుడి దర్శనం అవుతుంది. అదే ఆత్మ సాక్షాత్కారం అంటారు మిత్రులారా దాన్ని. అర్థమైందండి?
కాబట్టి ఇలా నిలువుగా మనం కూర్చుని గంటలు గంటలు సాధన చేయటం వలన ఆ నాలుగైదు గంటలు మీరు రాత్రిపూట నిద్రలో తీసుకునే ప్రాణశక్తిని గంటలో ఆరు గంటల నిద్రలో తీసుకునే ప్రాణశక్తిని ఒక గంటలో మీరు తీసుకోవచ్చు ధ్యానం ద్వారా. టైం వేస్ట్ అవుతుంది కదా మీకు, అప్పుడు అవును కదా, సేవ్ అవుతుంది కదా. కాబట్టి ఇది అద్భుతమైన మార్గము, ప్రాణశక్తిని అద్భుతంగా తీసుకునే మార్గం ఇది. ఇది కులానికో మతానికో ఒక వర్గానికి సంబంధించింది కాదు మిత్రులారా. ప్రతివాడి ప్రాణ ధ్యానం చేయమంటే ఏమంటారు? శ్వాస అందించారు. అందించినందుకు వాళ్ళు వేసిన బిల్లు ఎంతండి? లక్షలు, పది లక్షలు, ఐదు యాభై లక్షలు, కోటి రూపాయలు వేసిన హాస్పిటల్ కూడా ఉన్నాయి కదా. మరి ఇరవై ఒక్క రోజుల పాటు వాళ్ళు కృత్రిమ శ్వాస వేస్తే అంత డబ్బులు ఖర్చు చేశారే, హాస్పిటల్ వాళ్ళు కట్టారే. మనం మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఎన్ని కోట్ల టన్నుల ఆక్సిజన్ పీలుస్తున్నాం మిత్రులారా? పీలుస్తున్నాం లేదా? దీనికి భగవంతుడు ఏమైనా బిల్లు వేసాడా మనకేమన్నా? ఒకవేళ వేస్తే కడతాం అసలు జీవితంలో ఆయన కడతాం మనం డబ్బులు? కట్టలేం కదా. మరి ఒక్కరోజు ఇంత అద్భుతమైన శ్వాస అనేది భగవంతుడి కృతజ్ఞత చెప్పామా? కనీసం చెప్పామా? తెలియదు కదా మనకి. ఏదో ముక్కులో గాలి వస్తుంది పోతుంది, ఏం దీన్ని పెట్టుబడి లేని వ్యాపారం కదా అనుకుంటున్నాం. ఇదే అసలైన పెట్టుబడి మిత్రులారా. ఈ శ్వాస ఉంటేనే నువ్వు ఉంటావు భూమి మీద, ఈ శ్వాస లేకపోతే నువ్వు శవం అయిపోతావు మిత్రులారా. ఇంతకంటే గొప్పది ఏంటంటే సృష్టిలో చెప్పండి? మీరు అనుకునే సంపద కంటే అత్యంత విలువైన సంపద మీ శ్వాస. ఇది ఎన్ని కోట్లు ఇచ్చినా మీరు కొనలేరు. ఇది భగవంతుని చేరుకునే మార్గం ఇది. మీరు ఎప్పుడైతే శ్వాసను గమనించారో ఒక్క క్షణంలోనే మీరు ఆత్మకు దగ్గర అవుతారు, మీలోనే భగవంతుని దగ్గర అవుతారు. భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే ధ్యానమందు ఆత్మనందగాలరు, ఆత్మానంద శాశ్వతానంద సుఖమాపు కాళికాంబ హంస కాళికాంబ. ఏం చెప్పాడు ఈ పద్యం బ్రహ్మంగారు? భక్తులైన వారు పరిపక్వ బుద్ధిచే ధ్యానమందు ఆత్మనందగలరు. ఆత్మానంద శాశ్వతానంద సుఖమబ్బు. ఈ ఆత్మ కనుక మీరు ఎప్పుడైతే చేరుకున్నారో అదే చిదానందం, అదే బ్రహ్మానందం, అదే శాశ్వతానందం. భగవంతుడి కంటే గొప్ప ఏది లేదు కదా సృష్టిలో, అవును కదా? మీరు అనుకునే తాత్కాలిక ఆనందాల కంటే ఎంతో గొప్ప అయిన బ్రహ్మానందం అదే పరమానందం.